Hi అండి అందరికీ, welcome to my channel Gayathriteja Kalluru. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇక మీ ఇంట్లో Rakhi celebration ఎలా జరిగిందండి? మా ఇంట్లో అయితే అసలు ఏం బాగా జరగలేదండి. నేనైతే ఫస్ట్ అయితే మా అన్నకైతే రాఖీ కట్టేశానండి. రాఖీ కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పక్కింట్లో మా తమ్ముడికైతే రాఖీ అయితే కట్టేశాను. ఇది రాఖీ సెలబ్రేషన్స్ రోజు అయితే అస్సలు మేమైతే లేవలేదండి. ఆ రోజు ఈవినింగ్ అయితే లేచాము. నాకు మా హస్బెండ్కి అలానే మా బాబుకి అయితే ఫుల్ ఫేవర్స్ అండి. మా ఫేస్లు అయితే ఎలా ఉన్నాయో తెలుసా, అసలు హెడ్ బాత్ చేయలేదు, ఏం చేయలేదు. ఇక్కడైతే మా బాబుకి అయితే మా ఆడపడుచు అయితే రాఖీ కడుతుందండి. వాడికైతే రాఖీ కదా పాపం, మళ్ళీ స్నానం చేయకుండా అయితే బాగోదని చెప్పి స్నానం చేయించానండి. వెంటనే మళ్ళీ ఫీవర్ ఫుల్గా వస్తుందండి. చూసారా వాడి ఫేస్ అది ఎలా ఉందో. ఇక్కడ ఎవరికి ఏం పెట్టను ఏం కట్టించుకోనని మారం చేస్తుంటే నేనైతే బతిమలాడానండి. వాడికైతే ఈ అక్క అంటే చాలా ఇష్టం అండి, కానీ మా అక్కతో కూడా ఆడుకోలేకపోయాడు. అంత ఫీవర్ వచ్చేసింది వాడికి. అసలు హాస్పిటల్స్లో అయితే ఖాళీ లేవండి, ఎక్కడ చూసినా వైరల్ ఫీవర్సే. చాలా జాగ్రత్తగా ఉండండి, ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోండి. మా హస్బెండ్ గారు చూసారా క్లిప్ ఏకంగా పెట్టారు, క్లిప్ పెట్టారు. బాటిల్స్ అయితే ఎక్కుతున్నాయి, ఇంజెక్షన్స్ యాంటీబయాటిక్స్ అవి ఎక్కుతున్నాయండి. మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలా సరే బాటిల్స్ అయితే ఎక్కించుకుంటున్నామండి. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే రాఖీ అయితే కట్టించుకున్నారండి వాళ్ళ అక్కతోటి. ఈ ఇల్లు అంటే చక్కగా గజిబిజిగా గజిబిజిగా ఉందండి. మా ఆడపడుచు పాపం ఇల్లంతా క్లీన్ చేసి వంట చేసి దేవునికి దీపం అది పెట్టి అన్నీ చేసిందండి. మేము అసలు లేవలేదు. ఇక్కడైతే మా బాబు చేత అయితే వాళ్ళ అక్క అయితే కట్నం అయితే ఇచ్చేసానండి. మా హస్బెండ్ అయితే ఇప్పించారు, కట్నం అది ఇప్పించేశారు. ఎవరికి ఎవరికి ఇవ్వాల్సిందంతా వాళ్ళకి ఇచ్చేసామండి. అంతా కంప్లీట్ అయిపోయింది. చాలామంది ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకోండి. ఎంత ఫీవర్స్ ఉన్నాయంటే అసలు ఏం బాగాలేదండి, వాతావరణం చాలా బాగాలేదు. మేమైతే ఇక్కడ నేనైతే ఈ వీడియోస్ అయితే ఒక్కొక్క రకంగా తీశారండి. అందరి దగ్గర కలెక్ట్ చేసి నేనైతే ఈ వీడియో అయితే ఎడిట్ చేశానండి. ఏమనుకోకండి వీడియో సరిగ్గా లేకపోతే. ఇక్కడైతే మా అత్తయ్య అయితే వాళ్ళ తమ్ముడికి అయితే రాఖీ కడుతుందండి. మేమైతే వీడియోస్ అయితే తీస్తున్నారు చూసారు, ఒకలేకలాగా ఒకలేకలాగా ఒకరికొకలా తీస్తున్నారు. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా నా వాయిస్ అస్సలు బాగాలేదండి, ఫుల్గా రొంప చేసింది. నేనైతే అసలు లేవలేదు, కానీ వీడియో పెట్టాలని చెప్పి ఓపికతోటి అయితే వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇక్కడైతే మా అత్తయ్య అయితే రాఖీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అందరం అయితే నవ్వుకుంటున్నామండి. కింద సారి అయితే బాగా జరిగింది, ఈసారి అయితే ఏం లేదు, చాలా సైలెంట్గా ఉంది. అంతే కదండి, ఎప్పుడు ఏ క్షణం ఎలా జరుగుతుందో ఎవరికి ఏం తెలియదు. అసలు మేమైతే రాఖీ కడతామో కట్టమో అని కూడా అనుకోలేదండి. అలాంటిది ఏదో అలా అయిపోయింది.
అక్కడ మా ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా పక్కింటి అమ్మాయి అయితే మా ఆయనకైతే ప్రతి సంవత్సరం అయితే రాఖీ అయితే కడుతుందండి. తనైతే వచ్చింది వాళ్ళ అన్నయ్యకి, అలానే వాళ్ళ తమ్ముడికి అయితే రాఖీ అయితే కట్టేసింది. వీళ్ళైతే మా పక్కింట్లో ఉంటారండి. మా అపార్ట్మెంట్లో అందరూ కలిసిమెలిసి ఉంటామండి. చాలా హ్యాపీగా ఉంటుంది. ఏ ఫంక్షన్ అయినా ఏదైనా అందరం కలిసి బాగా చేసుకుంటాం. అలానే తనైతే ఇక్కడైతే రాఖీ అయితే కట్టేసిందండి. ఈ రాఖీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు ఏం ఫొటోస్ దిగలేదు, ఏం లేదండి. కింద అయితే ఫుల్ గోల గోల చేసుకున్నాం. ఈసారి ఏం లేదు, అంతే కదండి. హెల్త్ బాగాలేకపోతే ఎవరు ఏం చేయలేము. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.